శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని Samskruthi TV ఆశిస్తుంది, ఆశీర్వచనం చేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది జ్యోతిష్యులు ఎక్కువగా ఈ ఊత పదాన్ని వాడుతూ అదేదో జ్యోతిష్య పరిశోధన చేసి వారే దానిపై పూర్తి విశ్లేషణ చేసినట్లుగా చెప్పడం కొంత ఆశ్చర్యకరంగాను వారి అజ్ఞానం చూసి జాలిగాను నేను పరిగణిస్తాను. ఆ పదం ఏమిటో కాదు, shasatakalu. షష్ట అంటే ఆరు, అష్ట అంటే ఎనిమిది, సిక్స్ బై ఎయిట్. అసలు ఈ షష్టాష్టకాలంటే ఏంటి? దీని ప్రభావం వ్యక్తిగత జాతకాలపైన ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే కోణంలో మనం ఆలోచించినప్పుడు ఈ షష్టాష్టకాల్లో శుభ అశుభ షష్టాష్టకాలు ఉండడం కూడా మనం గమనించవచ్చు. ఈ shastastakam ఇది రెండు వేరువేరు జాతకాలలో గ్రహస్థానాల మధ్య ఒక నిర్దిష్ట అంశాన్ని వివరించడానికి జ్యోతిష్య శాస్త్రంలో ఉపయోగించే ఒక పదం. ఇది ఒక వ్యక్తిగత జా జన్మజాతకంలో ఒక గ్రహం మరొక వ్యక్తి జన్మజాతకంలో సంబంధించిన గ్రహము నుండి ఆరు లేదా ఎనిమిది ఇంట్లో ఉన్నప్పుడు షష్టాష్టకాలుగా గుర్తిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో ఆరు ఎనిమిది స్థానాలను సాధారణంగా సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, కష్ట నష్టాలుగా పరిగణిస్తారు. ఆరవ స్థానం శత్రుస్థానం మరియు వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు సూచిస్తాయి. అయితే ఎనిమిదవ స్థానం వారసత్వం మరియు మరణాన్ని సూచిస్తుందని మరికొన్ని సూత్రాలు మనకు ఇవ్వడం జరిగింది.
షష్టాష్టకాల ప్రభావం వివాహ సంబంధాలు, వైవాహిక జీవిత భాగస్వాములలో అనేక ఇబ్బందులు గురి చేస్తుంది అని శాస్త్రోక్తి. ఈ గ్రహ ప్రభావం దాంపత్య జీవితంలో సామరస్యం లేకపోవడం అనేక అపార్థాలకు దారితీస్తుంది. కానీ షష్టాష్టకాల విషయంలో ప్రతికూల ఫలితాలను దారితీస్తుందని, ఒక వివాహ జీవితంలోనే ఇలా జరుగుతుందని ఊకదంపుడు ప్రచారం చేయడం మనకు పరిపాటిగా మారింది. షష్టాష్టకాలతో జరిగిన ప్రతి పెళ్ళి విఫలమయ్యే అవకాశం లేదు అని ఇతర జ్యోతిష్య శాస్త్ర అంశాలు, అనేక సూత్రాలు మనకు చెప్పింది. వాటిని గమనించుకోకపోవడం వారి అజ్ఞానానికి పరాకాష్ట. ఒక జంట జన్మజాతకంలో shastastakam ఉన్నప్పుడు వైవాహిక అనుకూలతను అంచనా వేయడంలో కొంత ఆందోళన కలిగి ఉంటుంది. అయితే ఒక జంట యొక్క వివాహ అనుకూలతను నిర్ణయించేటప్పుడు మొత్తం జాతకం మరియు గ్రహస్థానాలు, అంశాలు మరియు వ్యక్తిగత గ్రహబలం వంటివి ఇతర అంశాలను పరిగణలోనికి తీసుకోవడం కూడా ఎంతో చాలా ముఖ్యమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. వివాహానికి కూడాని shasatakalu, శత్రు shasatakalu అంటారు. మనం అవేంటో చూద్దాం. ముందుగా వధువు జాతకాన్ని నుంచి వరుడు జాతకానికి ఏ ఏ రాసుల్లో shasatakalu అయితే మనం పనికిరావు చూద్దాం. వధువు తులారాశి అయి ఉండి వరుడు మీనరాశిలో ఉంటే అది శత్రు shastastakam. అట్లాగే మిథునం వృశ్చికం, మేషం కన్య, ధనస్సు వృషభం, సింహం మకరం, కుంభం కర్కాటకం, ఇవి షష్టాష్టకాలు అయితే వివాహానికి పనికిరావు. అట్లాగే వరుడు యొక్క జాతకంలో నుంచి వధువు జాతక పరిశీలన చేసినప్పుడు కన్యా మేషం, మీనం తుల, వృశ్చికం మిథునం, మకరం సింహం, కర్కాటకం కుంభం, వృషభం ధనస్సు, ఈ షష్టాష్టక గ్రహస్థితులు శత్రు షష్టాష్టకాలుగా పేర్కొనబడింది. వీటికి వివాహానికి కొంత ఇబ్బందికరంగా మారుతుందని చెప్పచ్చు. అయితే ఇక్కడ ఇక శుభ shasatakalu దీని గురించి ఏ జ్యోతిష్యుడు కూడా ఎప్పుడు ఎక్కడ మాట్లాడరు. కారణం, ఇవి చెబితే దోష నివారణకు రారేమో అన్న ఒక ఆలోచన అయి ఉండొచ్చు. ఇక్కడ శుభ షష్టాష్టకాలు చూసినప్పుడు వరుడు జాతకం నుంచి వధువు జాతకానికి మనం శుభ షష్టాష్టకాలు చూడొచ్చు. ఉదాహరణకి వరుడు వధువు వారి యొక్క శుభ షష్టాష్టకాల్లో వృశ్చికం మేషం, మకరం మిథునం, మీనం సింహం, కర్కాటకం ధనస్సు, కన్యా కుంభం ఇవి శుభ షష్టాష్టకాలుగా శాస్త్రకారులు మనకు చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రంలో మరొక శాస్త్రవేత్త శుభ నవపంచకాలు అని కూడా చెప్పి ఉన్నారు. అవేంటో చూద్దాం. వధువు వరుడు నుంచి పంచమ స్థానాన్ని తీసుకున్నప్పుడు తొమ్మిది ఐదు నవపంచకాలు చూసినప్పుడు మేషం సింహం ఇవి నవపంచకాలు, వృషభం కన్యా, మీనం కర్కాటకం, మకరం వృషభం, కన్యా మకరం, వృశ్చికం మీనం, కుంభం మిథునం, మిథునం తుల, కర్కాటకం వృశ్చికం. పైన చెప్పబడిన శుభ నవపంచకాలను బట్టి వివాహం చేయవచ్చు అని కొన్ని కొన్ని జ్యోతిష్య గ్రంథాలు ఇవ్వడం జరిగింది. జ్యోతిష్య శాస్త్రంలో కేవలం దోషహితమైన అంశాలను తీసుకుని దోషరహితమైన అంశాలను బహిర్గతం చేయకపోవడం నేటి అధునాతన జ్యోతిష్యులకు గ్రంథ పరిజ్ఞానం లేకపోవడం వలన కొన్ని కొన్ని అంశాలు మనకు బయటకు రావడం లేదు. సో కాబట్టి షష్టాష్టకాల్లో శుభ షష్టాష్టకాలను అనుసరించి పంచమ స్థానాన్ని అనుసరించి కూడా వివాహాలు చేయవచ్చు. దీనిపై మరికొన్ని అంశాలని రాబోయే రోజుల్లో మీకు అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.